ఒకటేమో మైండ్లో నాకు నచ్చిందంటే జనాలకు నచ్చుతుంది, ఇట్లాంటివి అనుకున్నా. And I used to be super confident. భయం ఉంటుంది అంటే అర్జున్ రెడ్డి స్టేజ్ మీద మనము బెట్టేస్తా నా నా శాలరీ మొత్తం సినిమా హిట్ ఎవడైనా బెట్టు కడతాడా అని స్టేట్మెంట్లు ఇస్తా.
Yeah.
కానీ ముందు రోజు రాత్రి మనకు ప్యాక్ అవుతుంటుంది, ఈ అమ్మ జనాలకు ఎక్కుతుందా, మనం అనుకున్నట్టే వాళ్ళు ఎక్కుతుందా అని.
<laughs>
సో this that contradiction ఉంటుంది. కానీ I used to always feel like I know what what works, what doesn't. అది ఒక పాయింట్కి అరే ఎవ్వనికి ఏం తెలియదురా, మనకు కూడా తెలియదు, ఆ ఫ్రైడే రోజే తెలుస్తుంది, మనం ఏదో అనుకొని చేస్తాము కానీ ఏమవుతుందో మనకు తెలియదు. Because so many factors from the time you say okay to a script till it comes out, so many factors change everything.
Yeah, yeah, yeah.
So the point I called Gautam, I was feeling like, first of all, I don't know what works, what doesn't, but I'll make my decision. నాకు నచ్చిన ఐడియా చేస్తా, అది లైక్ నచ్చిన వాళ్ళతో చేద్దాం, and peoples whose craft you respect. I really respected his craft. So నేను గౌతమ్కి కాల్ చేసి స్క్రిప్ట్ గిఫ్ట్ ఏం లేదు, సినిమా చేయాలి మనం, నాకు కథ చెప్పు, మనం చేద్దాం, నీతో చేయాలి. And he is always wanted to do with me. So he was like, I really want to work with you Vijay, but let's figure this out.